బయట వర్షం పడుతూ ఉంటే కూరగాయలకి బయటికి వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంటే ఇంట్లో ఉన్న పదార్థాలతోనే చక్కగా భోజనంలోకి ఒకేసారి రెండు పదార్థాలు చేసేసుకుంటే భలే ఉంటుంది కదండి. అదేంటో చూద్దామా? ఒక బుల్లి గ్లాసుడు పచ్చిశనగపప్పు రెండు సార్లు కడుక్కుని అదే గ్లాస్తో మూడు గ్లాసులు నీళ్లు పోసుకుని కుక్కర్లో ఒక ఐదు విజిల్స్ పెట్టుకుంటే మెత్తగా ఉడికిపోతుంది. ఒక జాలీతో స్ట్రెయిన్ చేసేసుకుని వాటర్లో ఉప్పు పసుపు వేసుకుని పక్కన పెట్టుకోండి. ఇదే మనకి శనగకట్టు. ఒక మందపాటి పాత్ర పొయ్యి మీద పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని నూనె కాగాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ పోపు వేసుకుని ఎర్రగా వేపుకోవాలి. ఇలా వేగిన పోపుని కొంచెం తీసి శనగకట్టులో వేసుకుంటే మన శనగకట్టు రెడీ అయిపోయిందండి. ఈ కూరతో అన్నం తిన్నాక శనగకట్టు వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుందండి. ఈ వేగిన పోపులోకి పచ్చిశనగపప్పు వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే శనగపప్పు తీసుకున్నామో ఆ గ్లాస్తోనే కొబ్బరి ముక్కలు కూడా తీసుకుని మిక్సీలో కొబ్బరి కూర చేసుకోవాలి. మీ దగ్గర కొబ్బరి కూర ఉన్నట్టయితే ఆ గ్లాస్లో హాఫ్ కూర వేసుకుంటే సరిపోతుంది. ఆ శనగపప్పులో ఉప్పు పసుపు వేసి కొబ్బరి కూర వేసి ఒక ఐదు నిమిషాలు అలాగా ఆగకుండా ఫ్రై చేసుకుంటే కూర రెడీ అయిపోతుందండి. కొద్దిగా కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు చక్కగా ఇంట్లో ఉన్న పదార్థాలతోనే ఈ రెండు వంటకాలు చేసి వంట పూర్తి చేయొచ్చండి. ఎంతో కమ్మగా ఉండే కొబ్బరి శనగపప్పు కూర, శనగకట్టు వేడివేడిగా రెడీ అండి. ఒక లైక్ ఇచ్చేసి వెళ్ళండి.